Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆయన చూపిన మహాకనికరమును నేను ప్రకటన చేసెదను. యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము ఏడవ వచనము. కష్ట సమయాలలో దేవుడు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకోవడం సహాయాన్ని చేకూరుస్తుంది. సవాళ్లతో కూడిన కాలం వస్తుంది, వెళ్తుంది. అయితే ఆయన నమ్మదగిన స్వభావం ఎప్పుడూ మారదు. ఆయన చేసిన వాటన్నిటినీ స్మరించుకుంటూ కృతజ్ఞతతో కూడిన హృదయాలతో ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన ఎల్లప్పుడూ మన స్తుతులకు అర్హుడని మనం నూతనాత్మకంగా తెలుసుకుంటాం. ప్రార్థన. తండ్రి, నీవు సర్వసృష్టికి చక్రవర్తివి. నేను నిన్ను స్తుతిస్తున్నాను, ఎందుకంటే నీ కృప మారనిది. నువ్వు ఎల్లప్పుడూ నాతో ఉంటావు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.